అండి.
Hi sir.
ఈ Nandigama Suresh అరటి చెట్ల తోటల్ని తగలబెట్టిన సన్నాసి, వీడు కూడా మాట్లాడుతున్నాడు. ఏదో అరాచకాలు జరిగిపోతున్నాయంట, దాడులు జరుగుతున్నాయంట. దాని గురించి ఒకసారి ఆడి మాటలు వినిపిస్తాను, తర్వాత మీరు విశ్లేషణ చెప్పండి.
టీడీపీ నాలుగో తారీఖు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత అధికారం వచ్చిందనే సమయం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేసిన దాడులు, ఈ రాష్ట్రంలో చేసిన అల్లర్లు, ఈ రాష్ట్రంలో చేసిన దాడులు చిన్న చితుకువి కావు. కొట్టి చంపడం అయితేనేమి, కొట్టడం అయితేనేమి, వ్యక్తిగత దూషణలు అయితేనేమి, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులైతేనేమి, ప్రైవేట్ ఆస్తులైతేనేమి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే పన్నెండవ తారీఖు దాకా మీకు సమయం ఉంది, మీ ఇష్టానుసారం అన్నట్టుగా చేయండి అన్నట్టుగా టీడీపీ నాయకులు డైరెక్షన్లో ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు చేసిన అరాచకాలు.
దాడులు జరిగినాయి అంటాడు, చంపేశారంటాడు, ప్రభుత్వ ఆస్తులు నాశనం అంటారు, ప్రైవేట్ ఆస్తులు నాశనం అంటారు. వీడు ఒక్క ఆధారం చెప్పడు, ఎవరిని కొట్టాడో చెప్పట్లేదు, ఎవరిని చంపారో చెప్పట్లేదు. వీడు తప్పుడు నా కొడుకు అన్ని తప్పుడు మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు దీని మీద
లేదు లేదు, మనోడు కరెక్టే మాట్లాడుతున్నాడు.
చెప్పండి.
దాడులు జరిగినాయి, అవి ఇప్పుడు చేసిన దాడులు కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చేసిన దాడుల గురించి చెప్తున్నట్టున్నాడు.
జగన్మోహన్ రెడ్డి చేసిన దాడుల గురించి
ఇప్పుడు ఏంటంటే ఓడిపోయాడు, బీజేపీలోకి వెళ్ళాలా, వైసీపీ చేసిన తప్పుల గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ వచ్చి పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం తర్వాత ఏ ఒక్క దాడి కూడా జరగలేదు. ఈ దాడులు జరిగినాయన్నీ డాక్టర్ సుధాకర్ బాబు గారి దగ్గర నుంచి అనంతబాబు చంపిన సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేయటం కానీ, ఒక
అమర్ అమర్నాథ్ అమర్నాథ్ గౌడ్
పిల్లవాడిని ఒక పిల్లవాడు అక్కని ఏడిపించాడు అని చెప్పి వెళ్ళి మాట్లాడితే అతని మీద పెట్రోల్ పోసి తగలపెట్టం కానీ, ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తి కిరణ్ కుమార్ అనే వ్యక్తి ఆ బ్రాండ్ గురించి బీరు బాటిల్ గురించి మాట్లాడితే అతన్ని కూడా చంపేయటం జరిగింది. ఎస్సీ ఎస్టీల మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. ఈ గంజాయి పంట కానీ, ఈ దాళ్ళు కానీ, ఇసుక మాఫియా కానీ, కల్తీ మద్యం కానీ, కబ్జాలు చేయటం కానీ, సచివాలయాలు తాకట్టు పెట్టడం కానీ, ఇప్పుడు ఇతను చెప్పిన మాటలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. ఈ మొన్న మాట్లాడతాడు, ఈడు రాజధాని ప్రాంతంలో అరటి తోటలు తగలబెట్టే కేసులో పెదకూరపాడు గుంటూరు జిల్లాలో, ఇంతకుముందు ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉన్న తర్వాత పెదకూరపాడు జైల్లో స్టేషన్లో ఈయన్ని ఎర్రగదన్నారు ఈయన్ని. అప్పుడు కూడా ఈడు జగన్ గారి పేరు చెప్పలే ఈడు. అందుకని తర్వాత వీడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన గారిని అనకుండా జగన్మోహన్ గారిని రెడ్డి గారిని కలిసిన తర్వాత వీడికైతే ఎంపీ పదవి ఇవ్వటం జరిగింది. తర్వాత గెలిచాడు. ఐదు సంవత్సరాలుగా వీడు అక్రమంగా దోచుకున్నాడు. వీడు మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి గారిని లోపలేయాల, వీడు చేసిన అక్రమాలకి ఈయన్ని లోపలేయాల. ఈయన్ని అప్పుడు కాదు ఇప్పుడు ఎరగదన్నాలి ఈయన్ని. ఇప్పుడు ఏందో మాట్లాడుతున్నాడు, టీడీపీ చేసిన తప్పుల గురించి కాదు, వాడు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వైసీపీ చేసిన తప్పుల కింద కేసు నమోదు చేసి ఇద్దరిని లోపలేసి కుమ్మితే బాగుంటుంది. అది సార్.
ఓకే అండి. ఈ Nandigama Suresh ఏమన్నా మాట్లాడామంటే కులం కార్డు అడ్డం పెట్టుకుంటాడు. నేను దళితుడిని, ఎస్సీని, ఎస్టీని, నా మీద ఎలాగన్నారు అలాగన్నారు.
వాడు నా మీదే కేసు పెట్టబోయాడు. పోయినసారి నేను మాట్లాడా, నా మీదే కేసు పెట్టి నాకే ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఎప్పుడు భయపడేది ఏం లేదు సార్.
వీడో పెద్ద వీధి రౌడి, మళ్ళీ వీడొక పెద్ద వీధి రౌడి.
అసలు జేబు
పోలీసులను అడ్డం చేసుకొని పోలీసులను అడ్డం పెట్టుకుని వీడు వైసీపీ గవర్నమెంట్లో వీడు చేసిన అరాచకాలు ఇన్ని అన్నీ కాదు.
రీసెంట్గా వీళ్ళ తమ్ముడిని ఇసుక మాఫియా, ఇసుక అక్రమంగా దోపిడీ చేసుకుంటుంటే రీసెంట్గా తమ్ముడిని కూడా, వీడి తమ్ముడిని కూడా అరెస్ట్ చేశారు.
దోపిడీలో. అవును
ఇవి ఇప్పుడేందో బయటకు వచ్చి మీడియా ముందేందో పతివ్రతల్లా మాట్లాడుతున్నారు ఒక్కొక్కడు.
అవును,
జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి మీరేందో, మీ బతుకేందో, మీ మీద ఉన్న కేసులు ఏందో అన్నీ తెలుసు, మీరు చేసిన అక్రమాలు అన్నీ తెలుసు.
ఎస్
బాబాయిని ఎవడు చంపాడో తెలుసు, ఈవీఎం ఎవడు బాలగొట్టాడో తెలుసు, అరటి తోటలు ఎవరు తగలబెట్టారో తెలుసు, నిన్ను పెద్ద కూరపాళ్ళు ఎవరు ఎరగదన్నారో అందరికీ తెలుసు.
ఎస్
ఏ లేదు తన్నించుకోవటం అంటే ఇదే. మేము ఒక్కొక్కడి భవిష్యత్తు ఎవడో తెలీదు. అంబటి రాంబాబు గురించి తెలియదా, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ గురించి తెలియదా, పేరు నాని గురించి తెలియదా, కొడాలి నాని గురించి తెలియదా, వల్లభనేని వంశీ గురించి తెలియదా, రోజా గురించి తెలియదా, రజనీ గురించి తెలియదా, మీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కోడిగుడ్డు IT శాఖ మంత్రి గురించి తెలియదా, అవంతి గురించి తెలియదా, తమ్మినేని సీతారాం గురించి తెలియదా, ఎవ ఎవరికి తెలీదు మీ బతుకులేంటో. అవినాష్ రెడ్డి గారి గురించి తెలీదా, వాడు ఏ ఎయిటు, వాడు ఎప్పుడు లోపలికి వెళ్తాడో తెలీదు బాబాయ్ కేసులో.
ఎస్,
ఇంతకీ ఈ కేసులోనే కదా వాళ్ళ అయ్యే లోపలే ఉంది. ఇంకా
అవును అవును. సో చూద్దామండి, ఇలాంటి రాజకీయ వ్యభిచారి అనొచ్చు వీడిని. రాజకీయ వ్యభిచారులు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలామంది ఉన్నారు. వీళ్ళు నోటికొచ్చినట్టు వాగుతున్నారు, వీళ్ళు చేసిన అరాచకాలు.
ఇలాగ మాట్లాడే వాళ్ళందరి మీద కూడా ఫైల్స్ అన్నీ రెడీ అవుతున్నాయి.
ఓకే
ఎందుకంటే అభివృద్ధి అనే దాంట్లో బిజీగా ఉన్నారు అధికారులు కాబట్టి వీళ్ళకి కొద్దిగా టైం పడుతుంది. వీళ్ళు ఆడే ఆటలు అన్నీ కూడా రికార్డుల రూపంలో, వీడియోల రూపంలో అన్నీ వస్తాయి బయటికి. వీళ్ళనైతే మాత్రం తొందరలోనే విత్ ఇన్ వన్ మంత్ లోపల ఇలాగ మాట్లాడే వాళ్ళందరికీ కూడా డైరెక్ట్గా తీసుకెళ్ళటం అయితే జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. మా పని మేం చేసాము, నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చాము, మిగతా బాధ్యత అంతా మీ చేతుల్లో ఉంది అని చెప్పి ప్రజలైతే మాట్లాడుతున్నారు. దానికి కొద్దిగా టైం పడుతుంది అని చెప్పి ప్రజలు గమనిస్తే మంచిది.
ఓకే
అది నేనైతే చెప్పగలను. ఇప్పుడు బీజేపీ అయినా ఎందుకు ఊరుకుంటుంది, చంద్రబాబు గారు ఎందుకు ఆగుతున్నారు అంటే ఈయన చేసిన అప్పులు కానీ తాకట్టు పెట్టాలి కానీ వీటన్నిటినీ సరిచేసే పనిలో ఉన్నారు కాబట్టి దానికి కొద్దిగా టైం పట్టిద్ది అని చెప్పి ప్రతి ఒక్కరు గమనించాలి.
yes yes yes
ఎలాగ మాట్లాడే వాళ్ళందరూ కూడా టైం దగ్గర పడుతుంది, అది గుర్తు పెట్టుకుంటే మంచిది.
ఓకే అండి, thank you అండి.
Thank you sir.